హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇది సండే వ్లాగ్. అమ్మ అయితే ఊరికి వెళ్తుంది. కొంచెం బాధగా అనిపిస్తుంది, కానీ ఇంక వెళ్ళాలి కదా, అమ్మ షష్ఠి ఉంది మాకు అని లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా. అమ్మ అయితే ఇంకా అది చేసుకొని నాగలమడుగు అని ఒక ఊరు ఉంటుంది, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు అక్కడ. ఇంకక్కడికి అమ్మ పక్క వెళ్తారు ఎవ్రీ ఇయర్. ఇంక అందుకని వెళ్తుంది. వెళ్తుందే కానీ పాపం మనసంతా ఇక్కడే పెట్టుకుంది. ఇంకెన్ని జాగ్రత్తలు చెప్తుందో నాకు, టైంకి తిను, ట్యాబ్లెట్స్ వేసుకో, గిరి వచ్చే వరకు వెయిట్ చేయకు, టైంకి తినేసేయి నువ్వు అని చెప్తా ఉంది. నేను ఒక్క 1 వీక్ లోపల వచ్చేస్తా అంతే, ఇంకా ముందే వచ్చేస్తా ఆ షష్ఠి అయిపోగానే అని ఇన్ని చెప్తా ఉంది. వెళ్ళే వరకు చెప్తూనే ఉంది పాపం. వెళ్ళాలని లేదు కానీ ఇంకా వెళ్ళక తప్పదు కాబట్టి వెళ్తుందమ్మా. ఇంకా బ్యాగ్స్ ఏంటనుకుంటున్నారా, వచ్చేటప్పుడు అంతా తీసుకురావాలి కదా. సో ఎంటీ బాక్సెస్తో వెళ్ళి ఫుల్ బాక్సెస్తో వస్తుంది. ఇంకా మళ్ళీ ఇంకా అంటే ప్రతిసారి బాక్సెస్ కొనలేము కదా. సో ఇక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చిన బాక్సెస్ తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని ఫిల్ చేసుకొని వస్తుంది అనమాట. ఇంకా శశిని ఏదో అడుగుతా ఉంది ఇక్కడ అమ్మ. ఇంకా శశి వెళ్ళి తీసుకొచ్చింది. వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ అది సితార శశి కూతురు, అన్న కూడా వెళ్తున్నారు బస్ స్టాండ్కి అమ్మని డ్రాప్ చేయడానికి. అయితే నేను వస్తాను మీతోనే అని గొడవ చేస్తూ ఉందన్నమాట. ఇక లేదు అట్లా వెళ్ళకూడదు పిల్లలు అని చెప్పేపాటికి మళ్ళీ ఇంట్లోకి వచ్చేసింది. ఇంకా అప్పుడే లేచారు వాళ్ళు ఇద్దరు పిల్లలు, లేచి అట్లా కూర్చొని ఉన్నారు. ఇంకా అమ్మ అయితే అప్పటికే బయలుదేరిపోయింది. ఎందుకంటే మార్నింగ్ జర్నీయే బెటర్ కదా, కొంచెం త్వరగా వెళ్ళిపోతుంది అనేసి ఇంకా త్వరగానే డ్రాప్ చేయడానికి వెళ్ళారు మా ఆయన. ఇంకా అమ్మ అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను శశి మాకు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఇడ్లీ సాంబార్ చట్నీ. ఇంకా అమ్మ ఇడ్లీ పిండి కూడా పట్టేసి వెళ్ళింది. సో ఇంకా మేము ఇడ్లీ వేసుకుందామని సాంబార్ చేస్తున్నాం.
ఈవినింగ్ 5 అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోయారు. అమ్మ మార్నింగ్ వెళ్ళిపోయింది, శశి వాళ్ళు కూడా ఆఫ్టర్నూన్ వెళ్ళారు. ఇంకా మేము కూడా మార్కెట్కి వెళ్తున్నాం, వెజిటబుల్స్ అవి తెచ్చుకుందాం అనేసి.
ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళి వెజిటబుల్స్ అయితే తెచ్చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ ఇంకా కిచెన్లో కుకింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా కొన్ని గిన్నెలు ఉండే, మధ్యాహ్నం రైస్ పెట్టిన గిన్నె, అలాగే ఇంకా వాటర్ తాగినవి అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. అయితే నిన్న ఒక వీడియో పెట్టాను కదా సాటర్డే, చాలామంది ఏమవ్వదు, అదే ఉమ్ము నీరు తక్కువ ఉంది, బేబీ గ్రోత్ తక్కువ ఉంది అని చెప్తే ఏమవ్వదని చాలా సజెషన్స్ ఇచ్చారండి. Thank you so much. అంటే నేను చాలా కంగారు పడిపోయినా. చాలామంది అయితే అట్లా ఏమీ అవ్వదు, కొంతమందికి అయితే నాకు ఇచ్చిన మెడిసినే ఇచ్చారంట, కమెంట్లో చెప్పారు పాపం. Thanks అండి మీకు అందరికీ. అంటే ఆ కమెంట్స్ అన్నీ చూసిన తర్వాత నాకు కూడా కొంచెం టెన్షన్ తగ్గింది. అయితే ఫ్లూయిడ్ పెరుగుతుంది ఏమవ్వదు అనేసి.
సో నేను ఆ వీడియో షేర్ చేయడం కూడా అందుకనే, చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలిసి ఉంటుంది. అంటే ఇప్పుడు నేను కన్సీవ్ అయ్యాను, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, నెక్స్ట్ ఎవరైనా అట్లా ఉన్నప్పుడు నేను సజెస్ట్ చేస్తాను కదా, ఇలా ఉంటుంది ఇలా చేయొచ్చు అనేసి. అట్లా ఎవరైనా ఉంటే సజెస్ట్ చేస్తారని నేను ఆ వీడియో పెట్టాను. అయితే చాలామంది కమెంట్ చేశారు, అసలు thank you so much. అసలు ఎందుకులే మాకు అనుకోవచ్చు, కానీ అయినా కూడా మీరందరూ కింద టైం తీసుకొని కమెంట్ చేశారు. ఇట్లా ఇది తీసుకోండి, ఈ ఫ్రూట్స్ తీసుకోండి, అంటే బార్లీ వాటర్ తీసుకోండి, గంజి తాగండి, ఇట్లా చాలామంది thank you thank you very much అండి. అంటే ఆ కమెంట్స్ అన్నీ చూసిన తర్వాత హ్యాపీగానే అనిపించింది, టెన్షన్ కూడా తగ్గింది నాకు. ఇంకా అయితే ఇక్కడ పాత్రలన్నీ కడిగేసిన తర్వాత నేను రైస్కి పెడుతున్నాను. ఇంకా కొంచెం త్వరగానే తినేద్దాంలే అనేసి, ఎందుకంటే ముందు రోజు పడుకోలేదన్నమాట. పడుకోలేదు, ఇంకా చిరాకు చిరాకుగా ఉంది. కొంచెం తినేసి త్వరగా వాకింగ్ చేసుకొని అట్లా ఎర్లీగానే పడుకుందాం అనేసి ఇక్కడ రైస్కి పెడుతున్నా. నాకేం పిచ్చి అది, బియ్యం నేను ఒక 4-5 సార్లు కంటే ఎక్కువ కడుగుతాను, నాకు అదొక సాటిస్ఫాక్షన్. కడిగి కడిగి ఇంకా దానిలో అంతా క్లియర్ వాటర్ వచ్చిన తర్వాత అప్పుడు ఇంకా స్టవ్ మీద అది పెట్టేస్తాను రైస్కి, అంతసేపు కడుగుతాను. ఇంకా ఇక్కడ రైస్కి పెట్టిన తర్వాత నేను వెజిటబుల్స్ కూడా కట్ చేసుకున్నానండి. మార్కెట్ నుంచి వెజిటబుల్స్ తెచ్చాం కదా, ఇంకా అక్కడ ఏమీ తీయలేదు మేము అసలు. వచ్చిన వెంటనే రైస్కి పెట్టాను కదా, అందుకనేసి ఇంకా పాకెట్స్లోనే ఉన్నాయి అవి. అందులో నుంచి కొన్ని ఆనియన్స్ తీసుకొని ఇక్కడ కట్ చేసుకుంటున్నా. ఆనియన్స్, మిర్చి, టమాటా కర్రీ చేశాను. ఈ మధ్య అసలు పనే చేయలేదు కదా, చాలా డేస్ తర్వాత పని చేస్తున్నా. అమ్మ ఉంటే అమ్మే అన్ని పనులు చేసేసేది, అసలు కిచెన్లో కూడా రాకుండా నేను తిన్న ప్లేట్ తీసుకొని ఎప్పుడో ఒకసారి వస్తుండే, అది కూడా అమ్మే తెస్తుంది ఒకసారి. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ఆనియన్స్ కట్ చేసుకుంటున్నానని. ఏమైందంటే నేను ఫోను నార్మల్గా ట్రైపోడ్కి పెట్టేస్తాను కదా, అది మధ్యలో కాల్ చేసినట్టుంది అమ్మ. అమ్మ కాల్ చేసినప్పుడు అది వీడియో స్టాప్ అయిపోయింది, రికార్డ్ అవ్వలేదు. ఏంటంటే ఇది వీడియో రికార్డ్ చేసినప్పుడు కాల్ వచ్చినా మనకి నోటిఫికేషన్ రాదు, సౌండ్ రాదనమాట. ఇంకా అట్లా నేను కూడా చూసుకోలేదు. సో ఇది ఆనియన్స్ మిర్చి కట్ చేసే వరకే వీడియో రికార్డ్ అయింది, తర్వాత రికార్డ్ అవ్వలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఒకటి చెప్పాలి, ఈ మధ్య కొంచెం వీడియోస్కి పర్లేదు వ్యూస్. ఇంతకుముందు నేను మీకు యూట్యూబ్ జర్నీ కూడా షేర్ చేశాను కదా, అప్పట్లో అయితే ఇంకా చాలా తక్కువ వ్యూస్ వస్తుండే. ఇప్పుడు ఏవో చాలా వచ్చేస్తున్నాయని కాదు కానీ పర్లేదు, కొంచెం కొంచెం అయితే వస్తున్నాయి. అయితే మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా, లేదంటే ఇంకా కొంచెం ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలా అన్న నాకు కింద కమెంట్లో చేయండి. ఇంకా దాన్ని బట్టి నేను ఇంకొంచెం చేంజ్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ అయితే ఈ మిర్చి కూడా కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడేమో వెజిటబుల్స్ అన్నీ సర్దుకుంటున్నాను మార్కెట్ నుంచి తెచ్చినవి. ఇక్కడ నా అంటే నేను ఈ వెజిటబుల్స్ వరకు మాత్రమే వీడియో వస్తుంది అనుకోలేదు, నేను కూడా వస్తాను అనుకున్నా. కూర్చొనేసాను. మళ్ళీ చెక్ చేసుకోవడానికి కూడా ఇప్పుడు కింద నుంచి లేవడం కొంచెం కష్టంగా ఉంటుంది, ఊరికే లేచి కింద కూర్చోవడం, అందుకని వస్తూ ఉంటుందిలే అనుకున్నాను. కానీ ఇంతే వచ్చింది వీడియో. ఇంకైతే ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ ఇట్లా సర్దుకుంటున్నాను. లాస్ట్ టైం తెచ్చినవే కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా అందులోకే సర్దుకుంటున్నాను అనమాట. కొంతమంది ఇట్లా ఫ్రూట్స్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి తీసుకోండి అని చెప్పారు నిన్న వీడియోలో. సో ఇంకా దాన్ని కూడా కన్సిడర్ చేసుకొని ఆ ఫ్రూట్సే తెచ్చుకున్నాను ఎక్కువ. వాటర్ మెలన్ కోసం చూసాను కానీ వాటర్ మెలన్ అసలు బాగాలేకుండే, అందుకనేసి వాటర్ మెలన్ ఒకటి తెచ్చుకోలేదు. ఇంకా మిగిలిన ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకున్నాను. ఆరెంజెస్ నేను బాగానే తింటాను, అయినా మన సబ్స్క్రైబర్స్ అవి కూడా కొంచెం ఎక్కువ తినాలంటే ఇంకొంచెం ఎక్కువే తెచ్చుకున్నాం ఈసారి. ఇంకా ఎవరో మస్క్ మెలన్ కూడా తినమని చెప్పారు, అది కూడా తెచ్చుకున్నాను. Thanks అండి కమెంట్ చేసినందుకు, సజెస్ట్ చేసినందుకు. ఇన్ని టమాటాలు ఎందుకంటే నేను ఎక్కువ టమాటాలు యూజ్ చేస్తాను కర్రీస్లో, అందుకని కొంచెం ఎక్కువే తెచ్చుకున్నా ఉన్నా కూడా. ఇంకా లెమన్ కూడా అంతే, కొంచెం తక్కువ కాస్ట్ ఉండే, 3 రూపీస్ ఈచ్ వన్ ఉంటే కొన్ని ఎక్కువే తీసుకొచ్చాము. ఇంకా ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఇట్లా సర్దుకుంటున్నాను. కొత్తిమీర అట్లనే పుదీనా కూడా తెచ్చుకున్నా. పుదీనా అంతా క్లీన్ చేసేంత ఓపిక లేకుండా సో ఒక కవర్లో పెట్టి అట్లే పెట్టేశాను, మళ్ళీ క్లీన్ చేసుకుందాంలే అనేసి. కానీ కొత్తిమీర అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ గడ్డి అది ఉంటుంది కదా, తొందరలో వేసేస్తే మళ్ళీ కష్టం అనేసి నీట్గా క్లీన్ చేసి ఒకేసారి పెట్టేశాను. మిర్చి కూడా అంతే బాక్స్లో వేసేసాను, మళ్ళీ తోటమల్లి తీసేయొచ్చులే అనేసి. ఈ వెజిటబుల్స్ తేవడమేమో కానీ సర్దుకోవడం పెద్ద హెడేక్. అందుకని సాటర్డేనే మార్కెట్కి వెళ్దాం అనుకున్నాము, అమ్మ సర్దిచ్చి వెళ్తుందిలే అనేసి. కానీ ఆ రోజు ఎందుకో కుదరలేదు, హాస్పిటల్కి వెళ్ళాము ఆ రోజు. ఎందుకంటే మాకు మెటర్నిటీది ఫోటోషూట్ ఉండింది, కాంప్లిమెంటరీ ప్యాకేజ్ తీసుకున్నాం మేము, అందుకనేసి అందులో కాంప్లిమెంటరీ షూట్ ఉందా ఆ రోజు వెళ్ళాము. ఆ వీడియో నేను మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ నేను ప్యాకేజ్ తీసుకున్నానండి, ఎవరికైనా ఆ డీటెయిల్స్ కావాలంటే చెప్పండి, నేను వీడియో చేస్తాను. ఇంకా అందులో ఆ రోజు ఇంకా అంతా అక్కడే గడిచిపోయింది. సో ఇంకా ఆ రోజు తీసుకెళ్ళలేదు మార్కెట్కి. ఎంత చెత్త పడ్డది చూడండి వెజిటబుల్స్ తెచ్చిన తర్వాత.
వెజిటబుల్స్ అయితే సర్దేశాను. ఇంక ఇప్పుడైతే డిన్నర్ చేసేయాలి, టైం అయింది, ఆకలిస్తుంది. డిన్నర్ అయితే చేసేసి వాకింగ్ కూడా వెళ్ళేసి వచ్చామండి. ఇవాళకి అయితే ఇంక ఇదే వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.